Hi friends, welcome back. వంద కోట్ల మందికి పైగా భారత క్రికెట్ అభిమానుల కల నిజమైంది. రోహిత్ శర్మ వరల్డ్ కప్ని ఎత్తాడు. శనివారం బార్బడోస్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరిగిన twenty twenty world cup two thousand twenty four final మ్యాచ్లో టీమిండియా అద్భుత విజయం సాధించింది. చివరి ఐదు ఓవర్లు మిగిలి ఉన్న సమయంలో నిజానికి మ్యాచ్ టీమిండియా చేతుల్లో లేదు. సౌత్ ఆఫ్రికాకే విజయం దక్కుతుందేమో అనే రీతిలోనే ఉంది. ఎందుకంటే ముప్పై బంతుల్లో ముప్పై పరుగులు చేయాలి. చేతిలో కావాల్సినన్ని వికెట్లు ఉన్నాయా అంటే అవి కూడా లేవు. అయినా కూడా టీమిండియా ఎంతో అద్భుతంగా పోరాడి ప్రత్యర్థి కోరల్లో చిక్కుకున్న మ్యాచ్ని దవడలు చీల్చి మరీ వెనక్కి లాక్కుంది. పదిహేడు ఏళ్ల నిరీక్షణకు తెరదించుతూ Team India twenty twenty world cup గెలిచింది. ఎప్పుడో రెండు వేల ఏడులో మొట్టమొదటి ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత మళ్లీ ఇన్నేళ్లకు ఆ పొట్టి ప్రపంచ కప్ని ముద్దాడింది భారత్. భారత జట్టు వరల్డ్ కప్ గెలిచిందని సంతోషపడుతున్న అభిమానులకు వెంటనే షాకిచ్చాడు స్టార్ బ్యాటర్ Virat Kohli. ట్వంటీ ట్వంటీల నుంచి తప్పుకుంటున్నట్లు సంచలన ప్రకటన చేశాడు. లీగ్ మ్యాచ్ల్లో ఎన్ని రన్స్ చేస్తే ఏం లాభం, ఫైనల్లో కొట్టి జట్టును గెలిపిస్తేనే కిక్ వస్తుంది అనుకున్నాడో ఏమో. బహుశా అందుకే ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్ ఫైనల్లో దుమ్ము రేపాడు రన్ మిషన్. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అన్నట్లు ఈ మ్యాచ్లో పరిస్థితులకు తగ్గట్లుగా ఆడాడు. థర్టీ ఫోర్ రన్స్కే మూడు కీలక వికెట్లు కోల్పోయి కష్టాల్లో ఉన్న భారత్ని అక్షర పటేల్తో కలిసి గట్టెక్కించాడు. టీమిండియా వరల్డ్ కప్ గెలవడంలో వీరిద్దరి భాగస్వామ్యం కీలకమైంది. అయితే ఈ ట్వంటీ ట్వంటీ వరల్డ్ కప్లో పెద్దగా రాణించలేకపోయిన Kohli ఫైనల్ మ్యాచ్లో తన సత్తా చూపించాడు. తనను ఎందుకు అంత బిగ్ మ్యాచ్ ప్లేయర్ అంటారో మరోసారి నిరూపించారు. ఆరంభంలోనే టీమిండియా రోహిత్ శర్మ, రిషబ్ పంత్, సూర్యకుమార్ యాదవ్ లాంటి గట్టి వికెట్లను కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడిన సమయంలో జట్టు బాధ్యతను తన భుజాలపై వేసుకుని అక్షర పటేల్తో కలిసి మంచి భాగస్వామ్యం నిర్మించి మ్యాచ్లో టీమిండియాను నిలబెట్టాడు. ఇన్నింగ్స్ బిల్డ్ చేయడానికి కాస్త స్లోగా ఆడినా ఆ సమయంలో జట్టుకు అదే అవసరమైంది. నైన్టీన్త్ ఓవర్ వరకు క్రీజులో పాతుకుపోయిన Kohli యాభై తొమ్మిది బంతుల్లో ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేసి టీమిండియా తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. Kohli ఆడిన ఇన్నింగ్స్ టీమిండియాకు ఎంతో కీలకంగా మారింది. ఫైనల్ మ్యాచ్లో ఇంత గొప్ప ఇన్నింగ్స్ ఆడి కప్పు కొట్టిన తర్వాత ట్వంటీ ట్వంటీలకు Retirement ప్రకటించడం నిజంగా బాధాకరం. కుర్రాళ్లకు అవకాశం ఇచ్చేందుకే తాను తప్పుకుంటున్నానని ప్రకటించి అందరి ప్రశంసలు అందుకున్నాడు. ట్వంటీ ట్వంటీలకు దూరమైన వన్డే టెస్టులో Kohli రాబోతున్నాడు. అయితే తన ట్వంటీ ట్వంటీ కెరియర్లో ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు మ్యాచ్లు ఆడాడు. అందులో నూట పదిహేడు ఇన్నింగ్స్లో forty eight point seven average, one thirty seven point zero four strike రేట్తో నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ, ముప్పై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. అత్యధిక స్కోర్ వన్ ట్వంటీ టూగా ఉంది. ట్వంటీ ట్వంటీలో Kohli బౌలింగ్ చేసి నాలుగు వికెట్లు కూడా పడగొట్టాడు. మరి Kohli అంతర్జాతీయ ట్వంటీ ట్వంటీ కెరియర్కు Retirement ప్రకటించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఈ రోజు నా వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ signing off me V K Cinematics. Thank you.